మహిళ చనిపోతే కేసు పెట్టరా? ఒక వ్యక్తిని అరెస్టు చేస్తే ఇంతలా ప్రశ్నిస్తున్నారు. తల్లి చనిపోయింది, చావు బతుకుల మధ్య పిల్లాడున్నాడు. ఆ కుటుంబం పరిస్థితి ఏంటని ఆలోచించారా? ప్రభుత్వం పోలీసులు ఏం చేయాలో చెప్పండి. అల్లు అర్జున్ కారు పైకి ఎక్కి చేతులు ఊపారు. ఆ తర్వాతే థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. హంగామా చేయకుంటే ఈ గొడవే ఉండేది కాదు. 100%. ఎందుకంటే ఆయన ఎంటర్ అయిన క్రమంలోనే మొత్తం ఆగమాగం చేసి లోపలికి వెళ్ళిపోయిండు. హంగామా చేయకుంటే ఈ గొడవే ఉండేది కాదు. ఆయన మామ చిరంజీవి, పిల్లనిచ్చిన మామ కాంగ్రెస్ ఓళ్లే. అల్లు అర్జున్ భార్య వాళ్ళు మా బంధువులే. ఇండియా టుడే చర్చా వేదికలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణపై చర్చించలే. సో నిన్న ఈ ఇండియా టుడే ఒక డిస్కషన్లో రేవంత్ రెడ్డి దీని మీద మాట్లాడిరట. అల్లు అర్జున్ అరెస్టు చేసినందుకు ఇంతలా ప్రశ్నిస్తున్నారు కదా, మరి ఒక మహిళ ప్రాణం పోయింది, దానిపై ఒక్క ప్రశ్న కూడా అడగడం లేదెందుకు? ఆ మహిళ కుటుంబం పరిస్థితి ఏంటి? మృత్యువుతో పోరాడుతున్న 9 ఏళ్ల పిల్లాడి పరిస్థితి ఏంటి? ఆసుపత్రి నుంచి బయటకు వచ్చాక తల్లి లేకుండా ఎలా బతుకుతాడు? ఇలాంటి వాటి గురించి మీరు ఆలోచించడం లేదు కదా అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హీరోకి సినిమా ఒక వ్యాపారం, డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించుకుంటారని వ్యాపారమే కదా. నువ్వు 300 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నా అని గొప్పగా చెప్పుకుంటున్నావు కదా దేశమంతా. ఎంత ఇచ్చిన వాళ్ళకి, కుటుంబానికి? ఈయన కన్సర్న్ ఏంటి అంటున్నా. అల్లు అర్జున్ ఏం కన్సర్న్ చూపించిన కుటుంబం మీద? ఇమీడియట్గా రెస్పాండ్ అయిందా? పోనీ పైసలు పక్కన పెట్టండి, ఇమీడియట్గా అల్లు అర్జున్ రెస్పాండ్ అయిందా? లేదు కదా. 2 రోజుల తర్వాత తీరిగ్గా వచ్చి ఒక వీడియో రిలీజ్ చేసిండు. 25 లక్షలు ఇస్తున్నా అంటున్నాడు. నువ్వు 300 కోట్లు తీసుకుంటావు, మహిళ ప్రాణం పోవడానికి నువ్వు ఒక కారణమవుతావు, ఆ బాబు చావు బతుకుల్లోకి వెళ్ళడానికి నువ్వు ఒక కారణం అవుతావు. 25 లక్షలు ముష్టా? ఆలోచించండి ఒకసారి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెంచర్లు వేసి అమ్ముకొని డబ్బులు సంపాదించుకుంటారు. అంతేకాని వాళ్ళు ఏమైనా పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి దేశం కోసం యుద్ధం చేసి గెలిచొచ్చారా? సినిమా తీశారు, పైసలు సంపాదించారు అని చెప్పారు. దీంట్లో మీకు మాకు ఏమొస్తుంది అని రేవంత్ ప్రశ్నించారు. శుక్రవారం ఢిల్లీలో జరిగిన ఇండియా టుడే చర్చా వేదికలో అల్లు అర్జున్ అరెస్టుపై అడిగిన ప్రశ్నలకు బదులిస్తూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగం ప్రకారం దేశ ప్రధానికైనా సామాన్యుడికైనా ఒకే చట్టం ఉంటుందని స్పష్టం చేశారు. రాజ్యాంగంతో చెలగాటమాడితే ఎవరైనా జైలుకు వెళ్లాల్సిందే. పుష్ప 2 సినిమా విడుదల రోజు ముందస్తు ప్రదర్శనకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఆ ప్రదర్శనకు 300 టికెట్ను 1300కు పెంచుకునే వెసులుబాటు కల్పించింది. ఆ ప్రదర్శన సమయంలో థియేటర్ వద్ద ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు లేకుండానే హీరో అల్లు అర్జున్ అక్కడికి వెళ్లారు. తొక్కిసలాట జరిగింది. ఒక మహిళ చనిపోయింది. ఆమె కొడుకు 13 రోజులుగా ఆసుపత్రిలో మృత్యువుతో పోరాడుతున్నాడు. ఈ ఘటనలో పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు. థియేటర్ యాజమాన్యంతో పాటు పలువురిని అరెస్ట్ చేశారు. 10 రోజుల తర్వాత అల్లు అర్జున్ ఇంటికి పోలీసులు వెళ్లారు. అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత కోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ఇదంతా చట్ట ప్రకారమే జరిగింది అని రేవంత్ రెడ్డి తెలిపారు. ఇదంతా పక్కన పెడితే ఒక నిండు ప్రాణం పోయిందని గుర్తించాలి. ఒక మహిళ చనిపోయిన తర్వాత కూడా కేసులు పెట్టకపోతే ప్రజలు ఎలా ఊరుకుంటారు అని ప్రశ్నించారు. తమ పాలనలో సినిమా హీరోకు ఒక రాజ్యాంగం, సామాన్యుడికి మరో రాజ్యాంగం అనే చర్చ మొదలవుతుందని చెప్పారు. నేరం చేసింది ఎవరన్నదే ముఖ్యమని, వాళ్ళు సినిమా హీరోల రాజకీయ నేతల అన్నది తమకు అనవసరమని తెలిపారు. చట్టం ముందు అందరూ సమానమే. అల్లు అర్జున్ కారులో థియేటర్కి వెళ్ళి సినిమా చూసి వెళ్ళిపోతే, అల్లు అర్జున్ కారులో థియేటర్కి వెళ్ళి సినిమా చూసి వెళ్ళిపోతే సమస్య ఉండేది కాదు. అలా కాకుండా కారు ఎక్కి అభివాదం చేస్తూ అభిమానుల్లో గందరగోళం సృష్టించారు. దీనివల్లే అక్కడ పరిస్థితి అదుపు తప్పింది, తొక్కిసలాట జరిగింది. అల్లు అర్జున్ ఈ కేసులో A11గా పేర్కొన్నారు. అయినా ఒక మహిళ మరణానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? 9 ఏళ్ల బాబు చావు బతుకులతో పోరాడుతున్నాడు. ఇందులో ప్రభుత్వం, పోలీసుల బాధ్యత ఏదో మీరే చెప్పండి. ఇది అల్లు అర్జున్ చిత్రం. ఆయన కావాలంటే స్టూడియోలో లేదా ఇంట్లో ప్రత్యేక ప్రదర్శన వేయించుకొని చూడొచ్చు. అలా కాకుండా ప్రజల్లోకి వెళ్ళి చూడాలంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఎలాంటి సమాచారం లేకుండా నేను ఏదైనా కార్యక్రమానికి హాజరైతే అక్కడ ఏమైనా జరిగితే నాపైనా కేసు నమోదు చేసే అవకాశం ఉంది అని రేవంత్ పేర్కొన్నారు. చిన్నప్పటి నుంచే తెలుసు, అల్లు అర్జున్ తనకు చిన్నప్పటి నుంచే తెలుసని రేవంత్ రెడ్డి చెప్పారు. ఆయన మేనమామ చిరంజీవి కాంగ్రెస్ నేత. అర్జున్కు పిల్లనిచ్చిన మామ చంద్రశేఖర్ రెడ్డిది కూడా కాంగ్రెస్ కుటుంబమే. చంద్రశేఖర్ రెడ్డి తరపున అల్లు అర్జున్ తనకు బంధువే అయినప్పటికీ చుట్టరికం బంధాలతో పట్టింపు లేదు. ఈ వ్యవహారంలో పోలీసులు చట్టాన్ని అమలు చేశారు. మరో ప్రశ్నకు సమాధానమిస్తూ చట్ట ప్రకారం ఎవరైనా ఆందోళనలు చేయొచ్చని, అయితే అనుమతి లేకుండా ఆందోళనకు దిగితే జైలుకు వెళ్లాల్సిందే అని హెచ్చరించారు. మీడియా సమావేశంలో అల్లు అర్జున్ తెలంగాణ సీఎం పేరు మర్చిపోయారని అరెస్టు చేశారంటూ వార్తలు వస్తున్నాయి అని అడగ్గా అవన్నీ ఊహాగానాలు. అలాగే తాను వ్యక్తిగతంగా సూపర్ స్టార్ కృష్ణ అభిమానినని, ఆయన ఇప్పుడు లేరని రేవంత్ చెప్పారు. ఇప్పుడు ఉన్న వాళ్లలో ఏ హీరో
ఏం సందేహం ఇస్తున్నావు? సందేశం సందేశం ఏంది?
దానికి నేషనల్ అవార్డా? జై భీమ్ సినిమా కదనే రావాల్సింది నేషనల్ అవార్డు. జై భీమ్ సినిమా రియాలిటీ, తమిళనాడులో జరిగినటువంటి ఒక యథార్థ ఘటన జై భీమ్ సినిమాలో ఒక ఏది హేబియస్ కార్పస్ పిటిషన్ ద్వారా ఆ సినిమా వృత్తాంతం నడుస్తుంది.
ఎస్,
ఆ సినిమాలో చాలా అద్భుతం ఉంది, భారత రాజ్యాంగాన్ని ప్రతిబింబించింది. కదాని కదనా ఈ దొంగలకు అవార్డులు ఇచ్చుడేనా అని చర్చ జరిగింది అప్పట్లోనే.
కేజీఎఫ్ అవార్డు, దీనికి అవార్డు, ఏది పుష్ప 2 అవార్డు, పుష్పకు అవార్డు, ఇవా?
ఇదా అయినా కూడా మీ ఇష్టం, మీ సినిమా తీసుకున్నారు, ప్రేక్షకులు చూస్తున్నారు, వాళ్ళ ఇష్టం, మేము దాంట్లోకి రాదలుచుకోలేదు.
ఎంటర్టైన్మెంట్ వరకు ఓకే ఓకే.
కానీ బాధ్యత ఉంటది ఈ ప్రజల దగ్గర, ఈ అభిమానుల దగ్గర మనం డబ్బు వసూలు చేసి సంపాదించుకున్నప్పుడు ఆ అభిమానుల ప్రాణాల మీద, అభిమానులకు ఏమైనా జరిగితే, లేకపోతే ప్రజలకు ఏమైనా జరిగితే మనం కొంత బాధ్యత రెస్పాన్సిబుల్ గా ఫీల్ కావాలి కదా. ఇప్పుడు కరోనా సమయంలో చిరంజీవి గారు ఆక్సిజన్ సిలిండర్లు పంపిండు, ఆయనకు రాలేదు కదా అని ఊరుకోలే కదా, బాధ్యతతో చేసిండు ఆ పని, బాధ్యతతో ఆ పని చేసిండు. అటువంటి వాళ్ళ మీద గౌరవం ఉంటుంది సమాజానికి ఖచ్చితంగా. మీరు లేరా? సుకుమారు నువ్వు ఇద్దరు కలిసి జానీ మాస్టర్ పైన అక్రమ కేసులు పెట్టించిన దాంట్లో మీ పాత్ర లేదా చెప్పురి.
వెనుక ఎవరున్నారు?
ఆ అమ్మాయి తోటి బెయిల్ క్యాన్సిల్ చేయమని సుప్రీంకోర్టు దాకా పోయింది మీరు కాదా? పంపించింది మీరు కాదా? అంటే ఒక బీసీ సినీ కళాకారుడికి ఆ న్యాయం, నీకు ఇంకో న్యాయమా? ఎటుపోయినా కేటీ రామారావు అలా పెట్టలేదు ట్వీటు,
జానీ మాస్టర్కి అన్యాయం జరిగిందని పెట్టలేదు.
పెట్టలేదు ఎందుకో. కానీ నిజంగా చాలా మంది అంటారు ఈ జానీ మాస్టర్ ఉసురు తగిలిందిరా అని చెప్పని అంటా ఉన్నారు. మొత్తం అవే కామెంట్లు, జానీ మాస్టర్ ఉసురు తగిలిందిరా వీళ్ళకని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకోసమే అల్లు అర్జున్ గారికి నా సూచన ఏంటంటే, సినిమా మందం హీరో ఓకే, బయట కూడా హీరో అని పరిశాన్ చేయకు. బయట చాలా మంది ఈ భారతదేశానికి గుర్తింపు తీసుకొచ్చినటువంటి పిల్లగాడు చెస్ ఛాంపియన్, ఆయన హీరో.
ఎస్.
ఆ రోడ్డు మీద ట్రాఫిక్ నియంత్రణ చేస్తూ ప్రజల ప్రాణాలు కాపాడుతున్న కానిస్టేబుల్ హీరో. వాళ్ళు రియల్ హీరోసా.